వాతాత్మజం వనరయు మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. మనకి సంప్రదాయంలో ప్రార్థన అని ఒక మాట, ప్రార్థన అనేటటువంటి మాట రావడానికి కొంత నేపథ్యం ఉంటుంది. దేవి భాగవతం చేస్తూ వ్యాసుల వారు ఒక మాట అంటారు. కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయోః నరాణాం పరతంత్రాణాం పుణ్యపాపానుయోగత అంటాడు. మనుష్యుడు పరతంత్రుడు అంటే తాను సంకల్పం చేస్తాడు, ఇది చెయ్యాలి అని అనుకుంటాడు. అన్నిటినీ మించి జీవరాశులు ఏవైనా మనకి చుట్టూ ఉన్నటువంటిది మనుష్య ప్రపంచంతో సమన్వయం కాబట్టి మనుష్యుల గురించి మాట్లాడతాం. కానీ ఏ జీవరాశి అయినా సరే, ఏ జీవి అయినా సరే నేను దుఃఖాన్ని పొందుదాము అని కోరుకోదు. ఎవరైనా సుఖాన్ని పొందాలి అనే కోరుకుంటారు. అందరూ సుఖాన్ని పొందాలి, సుఖంగా జీవించాలి, సుఖంగా జీవనము అంతమైపోవాలి. నిజానికి అంతమైపోవాలని కూడా ఎవరూ కోరుకోరు. అలా అది నడవాలనే కోరుకుంటారు జీవితం. కానీ మరి దుఃఖాలు వస్తున్నాయి, ఎందువలన వస్తున్నాయి? దానికి ఏదన్నా ప్రాతిపదిక ఉంటుందా అంటే వ్యాసుడు ఒక అద్భుతమైన మాట చెప్పాడు. మనం చేసినటువంటి పాపపుణ్యములు ఉంటాయి, అవి ఇవాళ చేసినవి కాకపోవచ్చు. కానీ ఇదే జీవుడు గతంలో వేరు శరీరముల యందున్నాడు. ఉన్నప్పుడు ఆ జీవుడు చేసినటువంటి పాపాన్ని పుణ్యాన్ని పరమేశ్వరుడు లెక్కలోకి తీసుకుంటాడు. కేవలము పుణ్యాన్ని మాత్రమే అనుభవింపచేద్దాం, చాలా పుణ్యాన్ని చేసినటువంటి వాడు బహు తక్కువ పాపం అనుకుంటే దేవతలుగా జన్మింపచేస్తారు. అందుకే దేవతలు ఎప్పుడూ కూడా భోగం అనుభవిస్తూ ఉంటారు. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. వాళ్ళ పుణ్యం అయిపోతే భూమి మీదకు పడిపోతారు. చాలా పాపం చేసిన వాడు అనుకోండి తిరియక్కుగా వెళ్ళిపోతాడు. తిరియక్కంటే కర్మాధికారం ఉండదు. భూమికి అడ్డంగా వెన్నుపాము ఉండేటట్టుగా పుట్టి భూమికి అడ్డంగానే వెన్నుపాము పెరిగేటట్టుగా పెరిగేటటువంటి ప్రాణులన్నీ తిరియక్కులు అని పిలువబడతాయి.
ఓ కుక్క, నక్క, గాడిద, ఎద్దు ఇవన్నీ తిరియక్కుల కిందకు వస్తాయి. వాటికి కర్మాధికారమే ఉండదు. నిజానికి వాటికి దుఃఖం అనుభవించడానికి కావలసినన్ని బలమైన కారణములు కూడా ఉండవు. ఎందుకుండవు అంటే వాటి కోరికలు పరిమితంగా ఉంటాయి. బట్టలు కట్టుకోవాలన్న బెంగేం లేదు. అందుకని ఎన్ని జతలు తెచ్చుకోవాలి, ఎక్కడ దాచిపెట్టాలి, వాటిని ఉతికించుకోవాలా, ఎండ రావాలా, దండె ఉందా, ఈ సమస్యలు లేవు. చదువుకోవాలన్న సమస్య లేదు, వంట చేసుకోవాలన్న సమస్య లేదు, 7 తరాల కోసం ఎలా దాచిపెట్టాలన్న బెంగ అసలే లేదు. వాటికి ఉన్నది ఆకలేస్తే తింటాయి, రుచితో సంబంధం లేదు. దాహం వేస్తే నీరు తాగుతాయి, నిద్ర వస్తే పడుకుంటాయి, రోగం వస్తే అనుభవిస్తాయి, మృత్యు వస్తే లొంగిపోతాయి తప్ప ఊర్ములు అంటారు. అంటే షడూర్ములని ఆకలి, దప్పిక, శోకము, మోహము, జర, మరణము, ఈ ఆరిటికి వశపడుతూ ఉంటాయి. కానీ భగవంతుడు మనిషికి బుద్ధి ఎంత ఇచ్చాడో అన్ని కష్టాలు కూడా మనిషియే తెచ్చుకుంటాడు. నేను ఈ మాట అన్నప్పుడు మీరు నన్ను క్షమించెదరుగాక. ఎందుకనంటే అసలు భగవంతుని సృష్టిలో సమస్య ఉండదు, అది ఆయన గొప్పతనం. ఆయన సృష్టించనిది ఏదైనా ఉంటే సమస్య ఒక్కటే. ఆయన ఎప్పుడూ సమస్యకి సృష్టికర్త కాడు. ఆయన జీవితాన్ని వడ్డించిన విస్తరిలా చక్కగా నువ్వు బ్రతుకు అని ఏదో ఒక విభూతినిస్తాడు. ఈ నేనిచ్చిన ఈ విభూతితో నువ్వు హాయిగా సంతోషంగా జీవించు అని. సమస్యలు ఎవరు సృష్టించుకుంటారు అంటే మనుష్యులే సృష్టించుకుంటారు. సృష్టించుకుని ఆ సమస్య తీరకపోతే ఆర్తి చెంది భగవంతుడి దగ్గరికి వెడతారు. అప్పుడు భగవంతుడు నేను సృష్టించలేదుగా సమస్య, నువ్వు కదా సృష్టించుకున్నావు, నా దగ్గరికి ఎందుకు వచ్చావో అనడు. ఆర్తో జిజ్ఞాసురర్థార్థీ జ్ఞానీ చ భరతర్షభ, అప్పుడు కూడా నేను తీరుస్తానులే, కానీ ఇక ఇలా ఇరుక్కోనని మాత్రం గుర్తుపెట్టుకో, అదొక్కటి తెలుసుకుంటే నేను నిన్ను కాపాడతాను అంటాడు. కాబట్టి అది భగవంతుని యొక్క లక్షణం, అది దయా అని పిలవబడుతుంది. ఆయన నువ్వు ఎందుకు ఇరుక్కున్నావు అని అడగడు, దయతో పరిష్కరిస్తాడు. అది ఆయన ఉన్నాడన్న నమ్మకంతో ఆయన యొక్క పాదములు పట్టుకున్న వాడు ఎవరు ఉంటాడో వాడిని అనుగ్రహిస్తూ ఉంటాడు. అందుకు చేశాడు ప్రతిజ్ఞ భగవద్గీతలో, వీళ్ళ నలుగురు కూడా నన్నే పట్టుకుంటారు అనడానికి కారణం అది. అందుకే సృష్టి ఎందు వికసనమున్నది అంటారు. వికసనము అంటే మొగ్గ పువ్వుగా విచ్చుకోవడం, అందులో ప్రఖ్యాతి తామర పువ్వు. అందుకే ప్రకృతి స్వరూపంగా ఎవరు చెప్పబడతారో వాళ్ళ చేతిలో తామర పువ్వు ఉంటుంది. మీరు అమ్మవారి మూర్తులను చూడండి, రెండు చేతులలోనూ తామర మొగ్గలు పట్టుకుని ఉంటుంది ఆవిడ. అంటే అసలు లక్ష్మీ అష్టోత్తర ప్రారంభం ఏ నామంతో? ప్రకృతిం వికృతిం విద్యాం అని కదా. ప్రకృతి స్వరూపిణి, దాని ఎందు వికసనమున్నది. వికసనము అన్న మాటకు అర్థం అయోమయంగా ఉండదు సృష్టి. భగవంతుడు ఒక ప్రాణిని సృష్టించే ముందు దానికి ఏ అవసరములుంటాయో ఆలోచిస్తాడు. అవసరములు తీరడానికి పదార్థములను కూడా కల్పిస్తాడు. అది ఆయన గొప్పతనం.
ఎన్ని కోట్ల జీవులున్నాయో ఇన్ని కోట్ల జీవులకు ఆహారము కల్పిస్తాడు, ఇన్ని కోట్ల జీవులకు సుఖములు కల్పిస్తాడు. అయితే విచిత్రం ఎక్కడొస్తుందంటే, ఆయనే జీవుడిగా ఉండి చేసినటువంటి దోషములను లెక్క పెట్టుకున్నప్పుడు సుఖాన్ని దుఃఖాన్ని కూడా వీడు అనుభవించాలి. ఎందుకంటే పాపము అనుభవింపచేస్తాను, పుణ్యము అనుభవింపచేస్తాను, రెండూ అనుభవింపచేస్తానన్నాడు అనుకోండి, అప్పుడు మర్త్యలోకంలోకి ప్రవేశింపచేస్తాడు. మర్త్యలోకము అంటే ఈ లోకం, భూలోకం. ఇందులో ఉండేటటువంటి లక్షణం ఒకటి ఉంటుంది. అందులో ఏది ప్రధానము అంటే కేవలము సుఖం అనుభవిస్తాను కుదరదు, కేవలము దుఃఖం అనుభవిస్తాను కుదరదు. దుఃఖము ఉంటుంది, సుఖము ఉంటుంది. అందుకే రాత్రి ఉంటుంది, పగలు ఉంటుంది. కళ్యాణీ బతకాదేయం లౌకికీ ప్రతిభాతిమా ఏతి జీవంతిమానందో నరం వర్ష శతాదపి అంటుంది సీతమ్మ సుందరకాండలో. 100 సంవత్సరములు జీవించినటువంటి వాడు చిట్ట చివరి రోజునైనా కనీసం శుభవార్త వింటాడు. అస్సలు శుభవార్త లేకపోవడం అన్నది ఉండదు. అలాగని జీవితం అంతా వడ్డించిన విస్తరిగా కూడా ఉండదు. కష్టాలు కూడా వస్తాయి, సుఖాలు కూడా వస్తాయి, మారి మారి వస్తుంటాయి. చూడండి, ఒక్కొక్కసారి ఒక్కొక్కడిని కొట్టేటప్పుడు అదే పనిగా కొట్టరు, కొంచెం అన్నం పెట్టి మంచినీళ్ళు ఇచ్చి కొడుతూ ఉంటారు. ఎందుకంటే వాడు తట్టుకోవాలి కదా. అందుకని భగవంతుడు సుఖములనిచ్చి దుఃఖములిచ్చి సుఖములిచ్చి మార్పు చేస్తుంటాడు. ఆయనకు అందులో పాపం కర్తృత్వం కానీ, ఆయనకు అందులో ఏ కక్షాకార్పణ్యాలు కానీ లేవు. చేసినటువంటి పాపపుణ్యములు ఏమున్నాయో వాటిని ఖర్చు చేయించేస్తాడు. పాపము దుఃఖ రూపంలో పోతూ ఉంటుంది, పుణ్యము సుఖ రూపంలో పోతుంది. అందుకే అసలు నిజంగా ఎక్కువ భయం ఎప్పుడు పడతారంటే, అదిగో ఎవరికైనా అదే పనిగా సుఖాలే ఉన్నాయనుకోండి, కొంచెం జడుస్తారు. ఎందుకని అంటే పుణ్యం అంతా క్షయమైపోతోంది. అంత పుణ్యము క్షయమైపోతోందంటే ఇప్పుడు ఏం చేయాలి? మళ్ళీ నీకు సుఖపడవలసిన అవసరం కావాలి అనుకుంటే నువ్వు ప్రయత్నపూర్వకంగా పుణ్యం చేసుకోవాలి. పుణ్యం చెయ్యని సుఖం ఎక్కడి నుంచి వస్తుంది? అసలు బ్యాంకులో డబ్బులు లేకుండా నువ్వు ఎక్కడి నుంచి తీస్తావు? పుణ్యము సుఖంగా మారుతుంది, పాపము దుఃఖంగా మారుతుంది. ఇది మొదటి లక్షణం. ఇక్కడ పుట్టాడు అంటే అసలు వాడికి ఏ దుఃఖము రాకుండా జీవితంలో ఉండాలి. కోరుకోవడం తప్పు కాదు, కానీ రాకుండా ఆపడం ఎవరికీ సాధ్యం కాదు. ఏదో ఒక కష్టం వస్తుంది. అసలు నాకు ఏ కష్టం రాకూడదని బెంగ పెట్టుకోవడం ఓ పెద్ద కష్టం. ఎందుకంటే అందులో ఓ అనుమానం ఉంది కదా, రాకుండా ఉంటుందా అని. అది కష్టం కాదని ఎవరు చెప్పారు? నాకు ఏ కష్టం రాకూడదని నేను బెంగెట్టుకుంటే కష్టం అవునా కాదా? కష్టమే. కాబట్టి కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. అది మొదటి లక్షణం. రెండో లక్షణం ఏది అంటే, శరీరాన్ని ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోవాలి తప్ప జీవుడు తాను ధరించిన శరీరాన్ని తాను పట్టుకెళ్ళడానికి వీల్లేదు. ఏ లోకంలో ఉన్నటువంటి జీవులు తాము ధరించిన శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతారో ఆ శరీరాలు కలిగినటువంటి ప్రాణులు తిరుగాడేటటువంటి లోకమునకు మర్త్యలోకము అని పేరు. మర్త్యలోకమునందు జన్మించాను అంటే దాని ధర్మాన్ని స్వీకరించాలి. శరీరాన్ని ఏదో ఒకనాడు ఇక్కడ విడిచిపెట్టి నేను వెళ్ళిపోతాను, జీవుడు వెళ్ళిపోతాడు. ఎచ్చట నుండి వచ్చినచ్చటికి పోవుట నైజము ప్రాణికోటికి అంటారు పోతన గారు భాగవతంలో. ఎక్కడి నుంచో వచ్చాడు, అక్కడికి వెళ్ళిపోవాలి. కాతే కాంత కస్తే పుత్ర సంసారోయమతీవ విచిత్ర కస్యత్వం కక్కుతయాయాత తత్వం చింతియ తదీయ భ్రాత అంటారు శంకర భగవత్పాదులు. ఏదో ఎక్కడి నుంచి వచ్చావు? కాకినాడ నుంచి వచ్చా. ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చావు? ఉన్న ఇంట్లోంచి వచ్చా. అసలు కాకినాడ ఎక్కడి నుంచి వచ్చావు? విశాఖపట్నం నుంచే కాకినాడ వెళ్ళా. విశాఖపట్నం ఎక్కడి నుంచి వచ్చావు? ఏలూరు నుంచి వచ్చా. ఏలూరు ఎక్కడి నుంచి వచ్చావు? మా అమ్మ కడుపులోంచి వచ్చా. మీ అమ్మ కడుపులోకి ఎక్కడి నుంచి వచ్చావు? ఏమో, రావడం మాత్రం తథ్యం, వచ్చాను, మా అమ్మగారి కడుపులోకి వచ్చాను, ఎక్కడి నుంచో వచ్చాను, అది తెలియదు. మళ్ళీ వెళ్ళిపోవడం కూడా తథ్యం, ఎక్కడికి వెళ్ళిపోతానో తెలియకపోవచ్చు, కానీ వెళ్ళిపోవడం మాత్రం తథ్యం. కాబట్టి ఎచ్చట నుండి వచ్చినచ్చటికి పోవుట నైజము ప్రాణికోటికిన్ మచ్చిక వీరికెల్ల బహుమాత్రము చోద్యము దేహి పుట్టుచున్ చచ్చుచునుండ చూచెదరు తా చావకమానెడు వారి భంగి ఈ చచ్చిన వానికెచ్చెదరు చావున కొల్లక దాగవచ్చునే ఎచ్చట నుండి వచ్చెనచ్చటికి పోవుట నైజము ప్రాణికోటికిన్ అంటారు పోతన గారు. ఇప్పుడు వీడు పెద్ద చచ్చిపోయిన వాళ్లే చచ్చిపోయిన వాడి కోసం ఏడుస్తాడేమిటి, వీడు వెళ్ళవలసిందే కదా అంటే వేదాంతం వేదాంతమే, మరి కొంచెం కఠినంగా ఉన్నట్టుగా ఉంటుంది కానీ సత్యం అలాగే ఉంటుంది. కాబట్టి మనం చేసిన పాపపుణ్యములు ఎవరి దగ్గర ఉంటాయి అంటే భగవంతుడి దగ్గర ఉంటాయి. ఆ లెక్కల్లో దోషాలు ఏమి ఉండవు. అందుకే ఆయన ఒక మాట చెప్తాడు భగవద్గీతలో, కాల కలయతామహం అంటాడు. కాలరూపంలో నేను జీవుల యొక్క పాపపుణ్యములను లెక్క పెట్టుకుంటున్నాను అంటాడు. నేను ఏం చేస్తున్నాను, ఆయన నాలోనే లోపల కూర్చుంటాడు. నీవారస్సు కవత్తన్వి పీతాభాస్వత్యనూపమా, ఇక్కడే కూర్చుని హృదయ కుహరంలో నేను ఏం చేస్తున్నానన్న దాన్నన్నిటినీ కూడా ఆయన లెక్క పెట్టుకుని వ్రాసుకుంటూనే ఉంటాడు. జీవుడి యొక్క ప్రాణం ఊపిరుల మీద ఆధారపడుతుంది. ఆ ఊపిరుల సంఖ్య పూర్తయిపోగానే ఆయన ఉత్తరీయం తీసి పక్కన పారేసి బయటికి వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళిపోయాడు అనుకోండి, శివం వెళ్ళిపోతే శవం, ఇంకా దానికి మంగళప్రదత్వం ఉండదు. ఇక దీపం ఉండగా ఇల్లు చక్కపెట్టుకో, ఆయన లోపల ఉండగానే కురు పుణ్యమహోరాత్రం. అయితే ఇక్కడ ఒక చమత్కారం ఉంటుంది.
చేసిన పాపపుణ్యములు ఏవో ఉన్నాయి, లేకపోతే అసలు మర్త్యలోకంలోకి రానుగా. రెండూ అనుభవిస్తాను అనే కదా లెక్క ఇక్కడికి వచ్చాను అంటే. ఆయన చాలా ప్రవచనాలు చేశాడండి పాపం, అందుకని ఆయనకి మోకాళ్ళ నొప్పులు రావద్దండి అంటే అలా ఏం కుదరదు. గత జన్మలో ఏ కుక్క కాలు మీదో కొట్టావు, అది ఏడిచింది, నీకు రావాలి. కానీ ఒకటి అదృష్టం, మోకాలు నొప్పితో పోయింది, కుర్చీలో కూర్చుని ప్రవచనం చేసుకో. అది ఈశ్వరుడి యొక్క అనుగ్రహం. కాబట్టి పాపపుణ్యములు రెండూ అనుభవించాలి. ఇది చెప్పినా నేనే ఈ ప్రవచనం చేస్తున్నా, నేను లోపల మాత్రం ఏమనుకుంటానంటే నేను ఎప్పుడూ సుఖంగా ఉండాలని కోరుకుంటూ ఉంటాను. అలా కోరుకున్నటువంటి జీవుడు మూడిటి మధ్య నొక్కబడుతూ ఉంటాడు ఎప్పుడు. ఈ సిద్ధాంతం కొంచెం గంభీరమైంది. అందుకొస్తుంది ప్రార్థన అన్నమాట, అందుకొస్తుంది. ఒక కార్యక్రమాన్ని ప్రారంభం చేశారనుకోండి, ప్రార్థన చేసి మొదలు పెడతారు. ఎందుకు అసలు ప్రార్థన చెయ్యాలి జీవితంలో? నిద్ర లేస్తూ ప్రార్థనతో ప్రారంభం. ఎందుకు ప్రార్థన చేస్తారంటే మూడు నొక్కుతుంటాయి ఎప్పుడు జీవుణ్ణి. అందులో మొట్టమొదటిది ఏది అంటే దురితము, రెండవది కాలము, మూడు ఈశ్వరుడు. ఈ మూడిటితో జీవుడికి ప్రత్యక్ష ప్రమేయం లేదు, ఆయనకి అధికారం లేదు. రామచంద్ర ప్రభువు శ్రీరామాయణంలో ఒక మాట అంటాడు, యథాజర యథామృత్యు యథాకాలో యథావిధి నిత్యం న ప్రతిహన్యంతే సర్వభూతేషు లక్ష్మణ అంటాడు. సర్వభూతములు ఓ లక్ష్మణ, జరా వృద్ధాప్యమును తప్పించుకోలేవు, మృత్యువును తప్పించుకోలేవు, కాలము వెళ్ళిపోతుంటే ఆపలేవు, భగవంతుడు చెయ్యాలనుకున్న దాన్ని నిలుపుదల చెయ్యలేవు. అలా నేను కూడా అని ఒక సందర్భాన్ని అన్వయం చేస్తాడు రామాయణ అరణ్యకాండలో. అలా ఈ మూడిటిలో మొదటిదేది అంటే దురితం. నేను ఏం చేశాను, ఏ పాపాలు చేశాను, అవి ఏ ఫలితంగా వచ్చే అవకాశం ఉంది నాకు తెలియదు. నేను ఏ పుణ్యాలు చేశాను, అవి ఏ సుఖరూపంలో వస్తాయి నాకు తెలియదు. ఈ రెండిటి విషయంలో అజ్ఞానం. రెండు, ఒకవేళ పాపమునకు ఫలితం వస్తే దుఃఖంగా వస్తుంది కాబట్టి ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది తెలియదు. నేను పుణ్యాలు కూడా చేసే ఉంటాను, మర్త్యలోకంలో ఉన్నానుగా, సుఖం కూడా అనుభవించాలి. ఎప్పుడు వస్తుంది ఆ పుణ్యానికి ఫలితం సుఖం తెలియదు. పోనీ కాలంలో నేను ఎంతకాలం ఉంటాను, ఎప్పుడు సుఖ దుఃఖములు అనుభవిస్తాను తెలియదు. మూడు, ఇచ్చేటటువంటి వాడు ఒకడు ఉన్నాడు కదా, ఈ కాలరూపంలో నేను ఆపలేకుండా ముందుకు వెళ్ళిపోతున్నవాడు, నేను చేసిన పాపపుణ్యములను లెక్క పెట్టుకుని, నేను ఎన్ని జన్మలలో ఏవేవి చేశానో లెక్క పెట్టుకుని ఈ జన్మలో వాటికి ఫలితములను ఇస్తున్నవాడెవడో వాడు నాకు కనపడతాడా?
వాడు తెలియడు, వాడు కనపడడు. ఇప్పుడు ఈ మూడు కనపడవు. కనపడకుండా ఏదైనా నొక్కిందనుకోండి భయం, కనపడుతూ నొక్కిందనుకోండి అడగచ్చు, అయ్య బాబు వదిలేవయ్యా, ఏదో ఒక ఉపశాంతి ఉంటుంది, కనీసం నొక్కుతున్నాడన్న తెలుస్తుంది. ఈ మూడు తెలియని గొడవ. ఈ మూడు తెలియవు, ఎప్పుడొస్తాయో తెలియవు, నువ్వు అనుకున్నది జరుగుతుందో జరగదో తెలియదు. నేను ఒకటి అనుకుంటాను, అది అవ్వాలనే నేను అనుకుంటాను, అయితే కదా సుఖం, అది అవ్వాలనుకుంటాను, కానీ అవదని భయం. ఎందుకనంటే ఈ మూడు నా చేతిలో లేవు కనుక. అప్పుడు పరిష్కారం శాస్త్రం ఏం చెప్పిందంటే ప్రార్థన చెయ్యి అని చెప్పి. అది శక్తివంతమైనటువంటి ప్రతిపాదన. ప్రార్థన అన్న మాట ఇప్పుడు ఏం చేస్తుందంటే భగవంతుని యొక్క అధికారమును నిరూపణం చేస్తుంది. ఇప్పుడు మీరు